అందరికీ నమస్కారం. మరి ఈ వీడియోలో మనం విజయం సాధించాలంటే ఏ దేవుణ్ణి ప్రసన్నం చేసుకోవాలి? చతుర్థి గణేశుడికి అంకితం చేయబడినందున ఇది పవిత్రమైన రోజుగా పరిగణించబడుతుంది మరియు మాసంలో రెండు చతుర్థి పతనం ఉంటుంది. అయితే ఇక్కడ మనం సంకష్ట చతుర్థి లేదా sankashti chaturthi గురించి మాట్లాడుతాము. గణేశుడు భక్తుల జీవితంలోని అన్ని రకాల అడ్డంకులు మరియు అడ్డంకులను తొలగించేవాడుగా ప్రసిద్ధి చెందాడు మరియు ప్రజలు గణపతి ఆశీర్వాదం కోసం ఈ పవిత్రమైన రోజున ఆయనను పూజిస్తారు. sankashti chaturthi హిందూ మతంలో అత్యంత పవిత్రమైన రోజుల్లో ఒకటిగా పరిగణించబడుతుంది. ఈ రోజు గణేశుడికి అంకితం చేయబడింది. అతని విఘ్నహరతి అంటారు. విఘ్నం అంటే అడ్డంకులు, హరత అంటే అడ్డంకులను దూరం చేసేవాడు. అందువల్ల ఈ రోజున ఉపవాసం మరియు గణేశుణ్ణి ప్రార్థించటం వల్ల ప్రజలు నొప్పి, వేదన మరియు దురదృష్టాల నుండి ఉపశమనం పొందుతారు. ఈ రోజున ప్రజలు ఉదయాన్నే గణేశుణ్ణి ప్రార్థిస్తారు. వారు ఉపవాసం పాటిస్తారు మరియు చంద్రునికి అర్ఘ్యం, నైవేద్యం ఇచ్చిన తర్వాత మాత్రమే ఉపవాసం విరమిస్తారు. వికట సంకష్ట చతుర్థి కథ. ఒకసారి శివుడు మరియు మా పార్వతి ఒక ఆటను ఆడుకుంటున్నారు. అయితే ఆటను పర్యవేక్షించేందుకు ఎవరూ లేరు. అందువల్ల శివుడు ఒక బాలుణ్ణి సృష్టించాడు. ఆటపై ఓ కన్నేసి ఉంచాలని కోరాడు. అప్పుడు మా పార్వతి మూడుసార్లు ఆటను గెలుచుకుంది. అయితే ఆ బాలుడు శివుణ్ణి విజేతగా ప్రకటిస్తూనే ఉన్నాడు. దీంతో కోపంతో ఉన్న పార్వతి ఆ బాలుణ్ణి చిత్తడి నేలల్లో గడపమని శపించింది. బాలుడు తన తప్పుకు పశ్చాత్తాపపడి క్షమించమని వేడుకున్నాడు. దీనికి మా పార్వతి నాగకన్యల కోసం వేచి ఉందమని చెప్పారు. ఎందుకంటే వారు మాత్రమే అతనికి శాపాన్ని విచ్ఛిన్నం చేయడానికి పరిహారం అందించగలరు. శాప విమోచనం కోసం ఇరవై ఒక్క రోజుల పాటు సంకష్ట చతుర్థి వ్రతాన్ని పాటించాలని నాగకన్యల సలహా ఇచ్చారు. వినాయకుణ్ణి ప్రసన్నం చేసుకోవడంలో బాలుడు విజయం సాధించారు. ఇది చూసిన మా పార్వతి కూడా తన కుమారుడైన కార్తికేయుణ్ణి కలవడానికి ఈ వ్రతాన్ని ఆచరించింది. ఆమె తన కొడుకును కలవడానికి కైలాసానికి తిరిగి వచ్చింది. ఆ రోజు నుండి గణేశుణ్ణి దీపారాధన చేయడం, ధూపం చేయడం, పాలు, పసుపు, పువ్వులు సమర్పించడం మరియు ఉపవాసం చేయడం ద్వారా అన్ని కష్టాలు తొలగిపోతాయని నమ్ముతారు. ప్రతి కథ మనకు రెండు విషయాల గురించి చెబుతుంది. మనకు నటించడానికి స్వేచ్ఛ ఉంది, కానీ దాని పర్యవసనాల నుండి మనం తప్పించుకోలేము. రెండవది, మన చెడు కర్మలను వదిలించుకోవడానికి మనకు ఎల్లప్పుడూ సాధనలు మరియు సాధనలు ఉంటాయి. మరి అందరికీ వికట సంకష్ట చతుర్థి శుభాకాంక్షలు. ఓం గం గణపతయే నమః.
ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. మరి ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు.